భగవద్గీత సర్వమానవాళి కోసం తృతీయోధ్యాయః. నహి కచ్చిత్ క్షణమపి జాతుం తిష్టత్న కర్మ కృతో కార్యేతు యావశ కర్మ సర్వ ప్రకృతి జైగుణే. ఎవ్వరూ కూడా ఒక్క క్షణం కూడా కర్మను ఆచరించకుండా ఉండలేరు. నిజానికి అన్ని ప్రాణులు తమ తమ ప్రకృతి జనితమైన స్వభావాలచే ప్రేరితమై కర్మలు చేయవలసియే ఉండును. కొంతమంది కర్మ అనగా వృత్తి ధర్మం మాత్రమే అనుకుంటారు. అంతేకాని రోజువారీ పనులైన తినటం, త్రాగటం, నిద్రపోవటం, నడవటం మరియు ఆలోచించటం వంటివి కూడా అని అనుకోరు. కాబట్టి తమ వృత్తి విడిచిపెట్టినప్పుడు ఏమీ పనులు చేయటం లేదు అనుకుంటారు. కానీ శ్రీకృష్ణుడు శరీరంతో, మనస్సుతో, వాక్కుతో చేసే అన్ని పనులను కర్మలుగానే పరిగణిస్తున్నాడు. అందుకే ఒక్క క్షణమైనా పూర్తి క్రియారహితంగా ఉండటం సాధ్యం కాదని అర్జునుడికి చెప్తున్నాడు. ఊరికే కూర్చున్నా సరే అదొక క్రియ, పడుకుంటే అది కూడా ఒక క్రియ. మనం నిద్రపోతే మనస్సు స్వప్నాల్లో నిమగ్నమవుతుంది. గాఢ నిద్రలో కూడా గుండె మరియు ఇతర శారీరక అవయవాలు పనిచేస్తూనే ఉంటాయి. కాబట్టి మనుషులకు పూర్తి క్రియారహిత స్థితి అసాధ్యమని శ్రీకృష్ణుడు అంటున్నాడు. ఎందుకంటే ఈ యొక్క శరీరము, మనస్సు, బుద్ధి వ్యవస్థ తన యొక్క స్వీయ త్రికరణముల చేతనే ఏదో ఒక పని చేయటానికి ప్రేరేపించబడుతుంది. శ్రీమద్ భాగవతంలో ఇలాంటిదే ఒక శ్లోకం ఉంది. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టతి ఆకర్షకృత్ కార్యేతి యావశ కర్మ గుణై స్వాభావికై బలాత్. ఎవ్వరూ కూడా ఏ పని చేయకుండా ఒక్క క్షణమైనా ఉండలేరు. ప్రతివారు తమ ప్రకృతి గుణములచే ప్రేరేపించబడి అప్రయత్నంగా కర్మలు చేస్తారు. వందే కృష్ణం జగద్గురు.